రాష్ట్ర వ్యాప్తంగా మూడో రోజు నామినేషన్ల సందడి నెలకొంది. కొందరు అభ్యర్థులు ర్యాలీగా బయలుదేరి నామపత్రాలు సమర్పించగా మరికొందరు ఆర్భాటాలకు తావు లేకుండా నామినేషన్ దాఖలు చేశారు. అభ్యర్థుల ర్యాలీలతో నామినేషన్ కేంద్రాల వద్ద సందడి వాతావరణం కనిపించింది.
కర్నూలు జిల్లా బనగానపల్లెలో తెదేపా అభ్యర్థిగా బీసీ జనార్దన్ రెడ్డి నామపత్రాలు దాఖలు చేశారు. హంగు ఆర్భాటాలు లేకుండా కుటుంబ సభ్యులతో కలిసి తహసీల్దార్ కార్యాలయానికి వెళ్లి నామినేషన్ వేశారు. ఆలూరు తహసీల్దార్ కార్యాలయంలో తెదేపా MLA అభ్యర్థిగా వీరభద్రగౌడ్ నామినేషన్ పత్రాలు సమర్పించారు. పార్టీ కార్యాలయం నుంచి అంబేద్కర్ సర్కిల్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. రాప్తాడులో కూటమి MLA అభ్యర్థిగా పరిటాల సునీత, ఆమె తనయుడు పరిటాల శ్రీరామ్ నామినేషన్ దాఖలు చేశారు. రాప్తాడు తహసీల్దార్ కార్యాలయంలో పార్టీ శ్రేణులతో కలిసి పరిటాల సునీత, శ్రీరామ్ తొలి సెట్ నామపత్రాలను సమర్పించారు.
ఫస్ట్ సెట్ నేను శ్రీరాంబాబు ఇద్దరు కూడా ఫస్ట్ సెట్ నామినేషన్ కూడా వేసాం. ఇరవై ఐదో తారీఖు భారీ ఎత్తున జనాలతో అందరితో కూడా తెలుగుదేశం కార్యకర్త మా లీడర్లు అందరూ కూడా ఇక్కడ నామినేషన్ కూడా వేసేదానికి కూడా ఇక్కడనే ఒక సెట్ ముందే వేయాలని ఈ రోజు ముందే వేసాం.
ప్రకాశం జిల్లా ఒంగోలు కలెక్టరేట్లో వైకాపా ఎంపీ అభ్యర్థిగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నామినేషన్లు దాఖలు చేశారు. విజయనగరంలో వైకాపా అభ్యర్థి కోలగట్ల వీరభద్రస్వామి నామినేషన్ దాఖలు చేశారు. కృష్ణా జిల్లా గన్నవరం వైకాపా MLA అభ్యర్థిగా వల్లభనేని వంశీ తొలిసెట్ నామినేషన్ పత్రాలను సమర్పించారు. మైలవరంలో వైకాపా అభ్యర్థి తిరుపతిరావు నామినేషన్ వేశారు. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి వైకాపా MLA అభ్యర్థి బియ్యపు మధుసూదన్ రెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. తిరువూరులో బీఎస్పీ అభ్యర్థిగా లక్కపోగు వందన్ కుమార్ నామినేషన్ వేశారు.